ఒక ఊరిలో లతా పిచ్చుక, రాజు పిచ్చుక రెండు కలిసి ఉండేవి. ఆ ఇద్దరు కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు. కూరగాయలు పండించడంలో వాళ్ళు చాలా నిజాయితీగా ఉండేవాళ్ళు. ఎలాంటి రసాయనాలను వాడకుండా పండించేవాళ్ళు. రాజు పిచ్చుక, లతా పిచ్చుక చాలా కష్టజీవులు. రాజు లత ఎలాంటి రసాయనాలు వాడకుండా పంట పండిస్తారని ఆ ఊరిలో పక్షులన్నీ వాళ్ళ దగ్గరే కూరగాయలు కొనేవాళ్ళు. ఇది ఇలా ఉండగా
ఆ ఊరిలోనే లక్ష్మి అనే పిచ్చుక కూడా ఉంది. లక్ష్మి చాలా దురాశపరురాలు. ఎవరు మంచిగా ఉన్నా ఓర్వలేకపోయేది. లక్ష్మి దృష్టి లతా పిచ్చుక, రాజు పిచ్చుక మీద పడింది. అవి రెండు సంతోషంగా వ్యాపారం చేసుకుంటుంటే కుళ్ళుకుంటూ ఉండేది. లక్ష్మీ పిచ్చుక ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని లతా రాజు పిచ్చుకలను చూస్తూ ఇలా అంటుంది. ఏ, నేను పండించలేనా పంటని? మా తాత ముత్తాతలు కూడా ఈ కూరగాయలనే పండించేవాళ్ళు. అలాంటి కుటుంబంలో పుట్టిన నేను ఈ కూరగాయల వ్యాపారం చేయలేనా?
వీళ్ళకంటే మంచిగా చేసి చూపిస్తాను.
లక్ష్మీ పిచ్చుక పొలం దున్నించి విత్తనాలు చల్లించి
నీళ్లు పోస్తుంది. కొన్ని రోజులకు మొక్కలు కూడా వస్తాయి. కానీ ఆ మొక్కలకు బాగా పురుగు పడుతుంది.
అప్పుడు లక్ష్మీ పిచ్చుక ఇలా అనుకుంటుంది, అమ్మో, ఏమో అనుకున్నాను, కూరగాయలను పండించడం ఇంత కష్టమా? ఈ పురుగులు పోవడానికి ఏమి చేయాలో కూడా నాకు తెలియదు.
కూరగాయలు పండించడానికి ఆ రాజు లత ఎంత కష్టపడుతున్నారో అని అనుకుంటుంది లక్ష్మీ పిచ్చుక.
లక్ష్మి కూరగాయల వ్యాపారం చేస్తుందని తెలిసి లక్ష్మీరాజు అక్కడికి వస్తారు.
వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చి చూస్తే కూరగాయలన్నీ పురుగులు పడి ఉంటాయి. అదేంటి మొక్కలన్నిటినీ అలా వదిలేశావు? వాటికి చేయవలసినవన్నీ చేస్తే మొక్కలు చక్కగా పెరుగుతాయి.
నారు పోసే దగ్గర నుంచి కాయలు కోసేంత వరకు మొత్తం వివరించి చెప్తాయి రాజు పిచ్చుక, లతా పిచ్చుక.
వాళ్ళిద్దరి మంచితనాన్ని చూసిన లక్ష్మీ పిచ్చుక చాలా సిగ్గుపడుతుంది. అయ్యో, నేను వీళ్ళిద్దరిని చూసా కుళ్ళుకున్నాను అని మనసులో బాధపడుతుంది. ఈ విధంగా లక్ష్మి ఎవరి మీద కుళ్ళు పెట్టుకోకుండా మంచిగా తన వ్యాపారం తను చేసుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.